ఈ చిన్న పిల్లవాడికి పుట్టినప్పటి నుంచే గ్యాస్ వదలడం అంటే చాలా ఇష్టంగా ఉండేది. వాళ్ళ మదర్ స్మెల్ రాకుండా ఒక పెద్ద క్లాత్ అయితే కట్టేస్తుంది. సిజర్ కారణంగా అది పేలిపోయి రూమ్ మొత్తం వాసన అయితే వస్తూ ఉంటుంది. అండ్ వాళ్ళ ఫాదర్ ఆ వాసన తట్టుకోలేక అతనికి చిన్న పైప్ కట్టేసి బయటకైతే వదిలేస్తాడు. అండ్ వాళ్ళ ఫాదర్ అలా ఉండగా పిల్లవాడు చాలా పిరుగుపుడు అనమాట. సో వెంటనే వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళేసి ఆ పైప్ అయితే తన మూతి మీద అయితే పెడతాడు. ఆ మూతి కారణంగా ఆ పైప్ వచ్చేసి వాళ్ళ ముక్కులోకి అయితే వెళ్తుంది. దాంతో ఇతను వదిలే గ్యాస్కి అతనైతే హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు కూడా అండ్ చనిపోతాడు. అండ్ అలా ఒకరోజు స్కూల్కి వెళ్ళేసి అందరూ కూడా కూర్చుందమని చూస్తారు. ఈ పిల్లవాడి బ్యాట్స్మెన్కి ఎవరు కూడా స్నేహం చేయరు. అయితే బెన్ అనే అబ్బాయి పిల్లవాడితో స్నేహం చేస్తాడు. అండ్ వాళ్ళిద్దరు అప్పటి నుంచి చాలా ఆనందంగా ఉంటారు. నిజానికి బెన్న వాళ్ళ నాన్న ఒక సైంటిస్ట్, స్పేస్ లో పనిచేస్తూ ఉంటాడు. ఆ స్పేస్ షిప్ లో ఇతను వదిలే గ్యాస్ ద్వారా పైకి రాకెట్ ని పంపడానికి ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే ఆ పిల్లవాడు కొద్దిగా పెద్ద అయిన తర్వాత అండ్ స్పేస్ లో అయితే జాబ్ అయితే వస్తుంది. అతనికి ఉన్న నష్టం వల్లే అతనికి జాబ్ అయితే వచ్చింది. అలా స్పేస్ లోకి ఒక స్పేస్ షిప్ అయితే లాంచ్ చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ పిల్లాడి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.